తప్పు దొంగ సచ్చివాడా, దొంగతనాన్ని మాయలో కలిసిందా?
అయ్యో లీలావతి, నీ చెయ్యి సచ్చేస్తున్నావు, జాగ్రత్త.
చేయి కొరికేశాడు,
అయ్యో లీలావతి, అనుకూలంగా పని చేశాడే, మనిషి కాదు మందు కూడా లేదే.
మంట మంట ఊరాయా.
ఏంటి సాధకమా, ఏంటా గొడవ?
ఎవడో దొంగ సచ్చినాడు దొంగలాగా వచ్చి నా దుప్పటి అది. ఓహో చందమామ, అబ్బా వయ్యారి చందమామ అన్నాడు అంట.
సమయానికి మేము నిద్రపోతున్నా లేకపోతేనా? ఈడొచ్చిన పిల్ల పెళ్లి కాకుండా ఇంట్లో ఉంటే ఎవరికైనా దుర్బుద్ధి పుడుతుంది మరి. కాదు మావా, అందుకే నేను ఎప్పటి నుంచే చెప్తున్నా, ఆ పిల్లని నా కట్టి పెడితే నేను అంటే దగ్గరగా పడుంటేగా.
నార్మల్ ఆ బుద్ధి తక్కువ మాట అనద్దని ఎన్నిసార్లు చెప్పాను అంట. ఆ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తామంటే ఆ స్వామి కనికరించి ఇచ్చిన నా చిట్టి తల్లి కళావతిని ఈ ఎద్దు మొహం ఏలిక కట్టబెడతానంటావా అంట. సరే పోవాలే.
అన్నీ లేకపోతే మన పిల్లలకి ఏం తక్కువే, పెళ్ళా ఒక్క పిల్లనే కానీ బోరెడు ఆస్తి భూషణంలో మునుగుతుంది. పైగా మనకు అన్ని విధాలు సాయంగా ఉంటుంది.
ఇదిగో ఏమయ్యావు, నువ్వెన్నైనా చెప్పు, ముత్యాలంటే నా కూతురికి రత్నాలంటే అల్లుడే రావారా అంట. అంతే.
అందుకే ఆ స్వామి వ్రతం అట్టట్ట అట్టట్ట వాయిదా వేసుకుంటూ వచ్చాను. మంచి సంబంధం దొరికి ఆ పెళ్లి కూడా అయిపోయిందంటే సత్యనారాయణ స్వామి వ్రతం సత్యం తప్పకుండా చేస్తామే.
స్వామి సత్యనారాయణ స్వామి, బాబు రక్షించండి, నా భర్త చేసిన అపచారాన్ని మన్నించండి.
బాబు, నా అన్న చేసిన అపచారం మన్నించండి, కాపాడండి ప్రభు.
నాదేముంది, అంతా శ్రీమన్నారాయణుడు మాయాలీల. కనికరించినా కోపగించినా ఆయనే సమర్థుడు. కనుక ఆ స్వామి పాదాలే ఆశ్రయించి ఆ దేవదేవుణ్ణే క్షమాభిక్ష అర్థించు. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.
బాబు సత్యనారాయణ బాబు, కరువు కటకాలతో చచ్చిపోతుండా, పిల్ల జల్ల మాడిపోతుండా, గొర్రెలకి గుప్పుడు గడ్డి లేదు. మా కష్టాలు నువ్వే తీర్చాలి, ఏదో దారి చూపించు స్వామి.
అన్నిటికీ ఒక్కటే దారి, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమే.
వ్రతమా? ఎట్లా చెయ్యాలా, ఎప్పుడు చెయ్యాలి? అసలు మేము చెయ్యొచ్చా బాబు?
బీదా సాదా అన్ని వర్ణాల వారు ఎక్కడైనా ఎప్పుడైనా చెయ్యొచ్చు నాయన.
అదేంటో బాబు, తెలవనోళ్ళం. తమరే ఒక్కసారి ఎదురుండి చక్కగా చేసి చూపినారంటే తర్వాత మేమే చేసుకుంటాం. తమరు తప్పక రావాలి బాబు.
దయచేయండి బాబు. అలాగే
రండి బాబు, రండి బాబు, రండి.
రండి.
ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ. స్వీకరించండి నాయనా, స్వీకరించండి. ఈ ప్రసాద మహిమ వలన ఈతి బాధలు తొలగి అభీష్ట సిద్ధి కలుగుతుంది.
దండాలు మహారాజా, దండాలు. దయచేయండి మహారాజా, మా కరువు కాటకాలు తొలగి మా కష్టాలు తీరడానికి సత్యదాస్ బాబు గారు మా చేత సత్యనారాయణ వ్రతం చేయిస్తున్నారు. మహారాజా, మా పంట పండుద్ది, మా ఆశ తీరుద్ది.
మీ పిచ్చి గాని వ్రతం చేస్తే వానలు కురుస్తాయా, పంటలు పండుతాయా, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా?
మన్నించండి మహారాజా, దయాదాక్షిణ్యాలు లేక జీవహింస చేసే పరమ కిరాతకులను కూడా ఆత్మక్షాళన చేసి అహింసా దీక్షాబద్ధులను చేసే ఈ సత్యనారాయణ వ్రత ప్రసాదాన్ని చిన్నబుచ్చకండి, స్వీకరించండి.
ఛీ! భుక్తశేషం శూద్ర ప్రసాదం మేము స్వీకరించాలా?
శాంతించండి మహారాజా. సత్యదేవుని దివ్య ప్రసాదం, వర్ణభేదాలు వర్గ వ్యత్యాసాలు లేని ప్రసాదం, మోక్షదాయకమని ఆరాధించవలసిన ప్రసాదం, అమృతతుల్యమని ఆరగించవలసిన ప్రసాదం.
స్వీకరించండి.
ఈ క్షుద్ర వంటకానికి ఇంత వర్ణన?
ఛీ! మహారాజా, ఎంత అపచారం చేశావయ్యా!
ఏ ప్రసాదమహిమి ఇలరాజులాసించు రణరంగ విజయ నీరాజనంబు. ఏ ప్రసాదలవమి భూప్రజాతతికెల్ల ధనధాన్య సౌభాగ్యదాయకంబు. ఏ ప్రసాదవరమే ఇహలోక జనులకు భవభయ బాధా నివారణంబు. ఏ ప్రసాద గుణమే ఎల్ల యోగులు కోరు శాశ్వత సాయుధ్య సాధనంబు.
కూర్మిజిల్లాంధ్ర పసుపు కుంకుమలు నిలిపి భువిని చిన్ని పాపల చిరాయువుల చేసి పరమ పాతకునైనా పావనుని జేయు సత్యనారాయణ వర ప్రసాదమిదియే. సత్యనారాయణ వర ప్రసాదమిదియే.
ప్రభు ప్రభు, పాఠశాలలో గురిసిన తమ బిడ్డలందరూ మరణించారు ప్రభు. ఆడుకుంటున్న తమ పిల్లలు క్రింద పడి గిలగిలా తన్నుకుని చనిపోయారు ప్రభు. ఉద్యోగంలో ఊగుతున్న బిడ్డ కెగుడే కేకవేసి మరణించింది ప్రభు. పరవాయి దండుతో మన కోటపై విరుచుకుపడ్డారు ప్రభు. కోటలోనే ప్రవేశించారు ప్రభు. మహానుభావ, మన్నించండి. భగవదపచారం భాగవతపచారం చేశాను. నా సంతానమంతా నశించిపోయింది. నా రాజ్యమంతా పరరాజుల పాలైపోయింది. సర్వ సంపదలు పోగొట్టుకున్నాను. ఇది కల కాదు, కన్నారా కన్న సత్యం. నన్ను క్షమించండి. ఇదంతా మీ మహిమే.
ఇది నా మహిమ కాదు, సత్యనారాయణ స్వామి ప్రసాద మహిమ. ఆ దివ్య ప్రసాదాన్ని తూలనాడి తిరస్కరించినందుకు ఫలితం. లే మహారాజా, భక్తిభావంతో స్వామి ప్రసాదం స్వీకరించు. ఓం నమో నారాయణ.
ప్రభు, తమ బిడ్డలందరూ మూర్ఛ నుంచి మేల్కొన్నట్లు అంతా బతికారు ప్రభు. మహాత్మా, నన్ను కృతార్థుణ్ణి చేశారు. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని త్రికరణ శుద్ధిగా ఆచరిస్తాను. మా ప్రజలందరి చేత ఆచరింపజేస్తాను.
శ్రీ సత్యనారాయణ స్వామి కటాక్ష సిద్ధిరస్తు. ఓం నమో నారాయణ.
ఇంట్లో అధికారం అంతా మీ అమ్మాయిది, బయట పెత్తనం అంతా నీది. మా ఆస్తిపాస్తులన్నీ మీకే ఇస్తానని చెప్పానుగా. ఇదిగో మా పెళ్లికి సరేను, ఆడదీకు లేక వస్తున్నాం.
అట్లా కాదే కదా, నీ కొడుకు లేడా అంట.
ఆ కొడుకు సంగతి చెప్పు. కొరకరాని కొయ్య.
రత్నాల వర్తకండి మీ అయ్యున్నారా?
ఉన్నారు.
చూడు, ఈ రవ్వల జోడు నీ చెవులు పెట్టి చూడాలి. ఆహా, నీ చెవికి ఎంత అందంగా ఉంది, నీకు సరైన జోడు. ఎవరనుకున్నా? నేను నీ కనకేని.
ఓ, నువ్వా కనకయ్యా? ఏమిటి వేషం?
నీకోసమే.
అమ్మా, ఎక్కడున్నావే? ఇక్కడేనమ్మా. ఎవరు? ఈయన రత్నాల వర్తకులంట, నాన్నకోసం వచ్చారమ్మా. ఆహా, అట్టాగే, రండి రండి, లోపల మాట్లాడుతున్నారు. దయచేసి. ఏమిటి అట్ట ఎగాదిగా చూస్తారు? అబ్బే, నిన్ను కాదమ్మా. మరి నిన్నా? నన్ను కాదు.
వ్యాపారం చేద్దామని ఊరు వచ్చాం. కాంచీపుర వాసులం, పచ్చిపులు శేషావతారం గారి కుమారులు.
అయ్యల్లో ఎట్లా పచ్చి పులుసు శేషావతారం గారు అబ్బాయా? చెప్పవే, ఎన్నాళ్ళు చూశాను, ఎన్నాళ్ళు చూశాను.
అట్ట చెప్పు, శేషావతారం గారి కొడుకా?
పచ్చి పులుసు.
ఇంత గుంటడివి ఎంత తోడి వేశావు, ఎంత తోడి వేశావు.
వీళ్ళు అయ్యి ఉండగా నేను ఎన్నిసార్లు దివాలా తీశాను, ఆయన నాకు ఎన్నిసార్లు సహాయం చేశాడు. ఇదంతా ఎందుకు? ఒక కంచంలో తిని ఒక మంచంలో పడుకున్నావు అంటే నమ్ము. చచ్చే లోకాలు ఉన్నాడు. నిన్ను చూస్తుంటే ఆ బొజ్జ, ఆ వన్నె, ఆ ఎత్తు, ఆ ఇది, ఆ అవతారం కళల్లో మెరిగినట్టుగా ఉంది.
సాధు గారు, పోయిన వాళ్ళ గొడవ ఎందుకు? ఆ వచ్చిన వ్యవహార సంగతి ఏంటో కానివ్వండి.
చూడండి, మణులు మాణిక్యాలు, రత్నాలు రవ్వలు మన దగ్గర అన్ని రకాలు ఉన్నాయి. మీలో ఎవరైనా చేదోడు వాదోడుగా ఉండి సహాయపడితే లాభాల్లో తృణో పణం ఇచ్చుకుంటాను. ఏమంటారు?
అయ్యల్లో, ఎంత మాట, ఎంత మాట. మీ అయ్యకు మాకు ఉన్న స్నేహానికి నువ్వు ఏమి సహాయం కూడా చేస్తావు. దయచేయండి.
కూర్చోండి కూర్చోండి, మీ సరుకంతా ఒక వారంలో పూర్తి చేసేస్తాం. చూడండి, వాటా చేస్తాను.
అయ్యా, మనకేమైనా పిల్లలా?
నాకా ఇంకా పెళ్లి కాలేదు.
అదేమిటండి, చిలకలాంటి ముఖం, రంగు ఏదైతేనేలే. నాకు ఒక్కటే ఒక కూతురుంది. నోరు తెరిచి అడుగుతున్నాను, చుక్కలాగా ఉంటుంది. పెళ్లి చేసుకుంటారా?
ఈ పిల్లని చేసుకుంటే ఈ ఊళ్ళోనే ఉండిపోవు, నాతో వ్యాపారం చేయదు.
అయ్యో, నేను మట్టుకు కాదంటానా మీలాంటి పెద్దలు సెలవిస్తే. కానీ మీకు అబ్బాయి ఉన్నాడంట, వాడు చాలా పెద్ద చెయ్యంట. అలాంటి కొడుకులు ఉన్న చోట వ్యాపారం చేయడం నాకు భయం.
నాకు నా కొడుకు ఈ మధ్య బొత్తిగా బట్టలు లేదండి. పూట పూట యుద్ధమే. అసలు కోటలోంచే తరిమేద్దాం అనుకుంటున్నా.
బాబు, ఇంతకు పెళ్లి మాట ఏమిటి?
నా వాటా సంగతి ఏమిటి?
అమ్మాయి సంగతి తెలుసండి.
ఇంతకు పెద్దల మాట కాదంటారా?
కాదంటానా? ఏర్పాట్లు త్వరగా కానివ్వండి, అన్ని పనులు పూర్తి చేసుకుని మా ఊరు వెళ్ళి వస్తాను.
మీ నాన్నకు నాకున్న స్నేహాన్ని బంధుత్వం వార్త భలే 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 పచ్చి పులుసు కుమారుడు భలే భలే భలే.
మీ నాన్న వారి డబ్బు చూసి ఊగుతున్నాడు కానీ నాకేమాత్రం ఇష్టం లేదు. మరి నువ్వేమంటా?
అమ్మా, నిజం చెప్పమంటావా? మరి నేను అతన్నే పెళ్ళాడతానే.
అదేం మాటే, మసి బొగ్గులాగా నల్లటి ముఖం, వంటకుండలాగా బొజ్జ, వాడు వాడు అవుతారు. ఆ ఊహ వాడు నచ్చాయంటే నీకు?
నలుపన్న మాటేగా, నారాయణ స్వరూపుడే, శ్రీకృష్ణుడిలాగా నీలమేఘశ్యాముడే, చిరిపొచ్చతో ఉన్న శ్రీరామచంద్రుడమ్మా.
ఆహా, ఓ సబ్బులారా, ఇంకా వచ్చింది.
అన్నీ అదే అదేనే తాను మునిగింది గంగ, తాను వలసింది రంభాది, పిల్లకు నచ్చిన వాడైన పెళ్లి కొడుకు. నువ్వు 1000 చెప్పు, 1,00,000 చెప్పు, ఈ పెళ్లి జరిగి తీరవలసిందే. ఇప్పుడే వేళ వెంకటప్పని పిలిపించి ముహూర్తం పెట్టిస్తాను. నువ్వేమో పెళ్లి కన్నీ సిద్ధం చేయొచ్చు అంతే. కోటీశ్వరుడై కోటికి పడగలెత్తలేడు.
అంతా మగపిల్లలే కానీ సుమంగళి వై వర్ధిల్లు తల్లి.
నా కొడుకు పోర్తాయి పోయాడు, నాకు దిక్కు లేదు. బిడ్డవైనా వాటాదారువైనా నువ్వే. 1000 ఏళ్ళు వర్ధిల్లు నాయనా. బిడ్డ నాకని బిడి పడతానే ఎంత ముద్దు వస్తున్నావు నాయనా. పద ఇంటికి వెళ్దాం, పద పద ఇంటికి వెళ్దాం పద.
నువ్వా నా కళ్ళలో దుమ్ముకొస్తావా? నేనేం చేస్తాను చూడు. మా మీద పట్టుకుని
ఏం చేసిన అతను మా అల్లుడు తాకే ఉంది నీ తాత చూస్తాను.
ఏం గింటు ఇగో చూడండి, మీకు ఇది మర్యాద కాదు. నా కొడుకుని మీ అల్లుడిగా చేసుకుని నన్ను ఇంత మోసం చేస్తారా? కానీ నా దేవుడు లేడు.
చల్లే పడవాలే, నీకే దేవుడు.
అమ్మయ్యా, అసలు ఈ గొడవంతా ఎందుకు వచ్చింది ఏంట? నువ్వు నాయనా, మీ అయ్యరాయన కూడా భయపడబోకు, నువ్వు ఇక్కడే వెనక ఉండు.
ఓ బంగారంలా ఉంటాను.
ఏమయ్యా, నేను నలుపు చూసి ఏమో అనుకున్నా, నిజంగా ఆ సత్యనారాయణ స్వామి పుణ్యమా అంటూ బంగారం లాంటి అల్లుడే దొరికాడు.
వ్యాపారంలో కూడా బాగా లాభాలు వచ్చాక తప్పకుండా ఆ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నానే.
పొరపాటు. మా మత సిద్ధాంతాన్ని ఎదిరించిన వారిని మట్టుపెట్టడానికి పితృదేవులు ఏనాడో నిర్ణయించారు. నిర్ణయాన్ని ప్రకటిస్తే ఆవేశంలో ఏం చేస్తామని బయటపడలేక బాధపడుతున్నారు. అందుకే మేము బయలుదేరుతున్నాం. మా మత రక్షణకై వీరకంకణం కట్టుకున్నాం.
ఆపండి. ఎవరు మీరు? ఏమిటి అక్రమం?
మా మత సిద్ధాంతాన్ని ఎదిరించిన వారిని మట్టు పెట్టడానికి వచ్చిన పరాశక్తి.
పరాశక్తి పరాక్రమం అమాయకులు అశక్తులు అయిన ఆశ్రమవాసుల మీదన?
ఎవరైనా సరే మా మత సిద్ధాంతాన్ని అంగీకరించి తీరాలి.
అది ఎన్నటికీ జరగదు, మేము అంగీకరించం.
దీన్ని బంధించండి.
ఏమిటి అమానుషం?
నీ గారడీలు మంత్రాలు నా దగ్గర చెల్లవు. నీ మత సిద్ధాంతాన్ని మార్చుకో, లేదా నీ అంత నేనే తేలుస్తాను.
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. శాంతి నిలయమైన ఈ ప్రశాంత ఆశ్రమ వాటికలో విషసర్పాలు కూడా సాధు జంతువుల్లాగా ప్రవర్తిస్తాయి.
ఈ మంత్రతంత్రాలతోనే ప్రజలను ఆకట్టుకున్నావు. మా సైనికులను వెరపించావు. సైనికులారా, వీరినందరినీ ఆశ్రమంలో బంధించండి. ఆశ్రమాన్ని నిప్పు పట్టండి. ఆశ్రమంతో పాటే వీరిని వీరి ఆశయాలను దత్తపట్టణం చేయండి.
ప్రభు, యువరాణి, మీ వెర్రి మతావేశంతో ఈ మానవ హింస మారణోద్యమం మానండి. వీరిని కనికరించండి. మీ రాక్షస కృత్యం విరమించండి. ఏమిటి దుర్మార్గం? నారాయణ వ్రత దీక్షాపరుడై మానవులు తరించే మార్గం ఉపదేశించే మహానుభావుడి మీద చేసుకుంటారా? కరుణామయమైన శ్రీహృదయంలో కాచిత్త ఇంతటి దారుణ హింసాకాండకు తలపడిన నీ